Hello everyone, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal.
తరలిరాదతని వసంతం తన దరికి రాని వనాల కోసం, తరలిరాదతని వసంతం తన దరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా. తరలిరాదతని వసంతం తన దరికి రాని వనాల కోసం.
రుద్రవీణ చిత్రంలో ఈ పాటకు చిరంజీవి పలికించిన భావాలు అపురూపం.
రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ ఎందుకమ్మా.
నా ఉద్యోగం పోయిందండి తెలుసు, అందుకే
రాలేదు ఈ వేళ కోయిలమ్మ, రాగాలే మూగబోయినందుకమ్మ, రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ ఎందుకమ్మా ఎందుకమ్మా.
శుభలేఖ చిత్రంలో సుమలతతో కలిసి చిరంజీవి ఈ గీతంలో నటించిన తీరు అద్భుతం. పనిని దేవుడిగా భావించి చేయాలని చెబుతారు. దానర్థం ఇష్టంతో చేయమని. ఏదైనా ఒక పనిలో 100% కృషి చేస్తే అందులో జీవం కనిపిస్తుంది. నటన భగవంతుడి ఇచ్చిన వరం. ఒకరిని చూసి చేయడం సాధ్యం కాదు. స్వతహాగా వారిలో ప్యాషన్ ఉండాలి. మన చిరంజీవి ఆ కోవకు చెందినవారే. తెలుగు చిత్రసీమలో రారాజు. ఎలాంటి సినీ వారసత్వం లేకుండా కళను నమ్ముకుని నటనపై ఇష్టంతో చిత్రసీమకు పరిచయమైన చిరంజీవి భారతీయ నటుడిగా గుర్తింపు పొందారు. భారతీయ సినిమా చరిత్రలో అత్యంత విజయవంతమైన నటుల్లో ఒకరిగా పేరొందారు. తెలుగు సినిమాల్లో అత్యధిక విజయవంతమైన చిత్రాలు అందించిన అగ్రనటుడు ఆయన. చిరంజీవి నటించిన 8 చిత్రాలు అధిక వసూళ్లు రాబట్టి చిత్రసీమలో 100 సంవత్సరాల చరిత్రలో తిరుగులేని రికార్డు సాధించాయంటే ప్రేక్షకులకు ఆయన పట్ల ఉన్న అభిమానం ఎంతటిదో అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని మొగల్తూరులో 1955 ఆగస్టు 22న జన్మించిన కొణిదెల శివశంకర వరప్రసాద్ నటనపై ఆసక్తితో 1979లో పునాదిరాళ్లు సినిమాతో చిత్రసీమకు చిరంజీవి పేరుతో పరిచయం అయ్యారు.
ప్రారంభంలో సహాయ నటుడిగా నటించిన ఆయనకు 1983లో ఖైదీ చిత్రంతో హీరోగా గుర్తింపు లభించింది. బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచిన ఈ చిత్రం తర్వాత అగ్రనటుల చెంతన చేరారు. అప్పటి నుంచి చిత్రసీమలో సుస్థిర స్థానం పొందిన చిరంజీవి యముడికి మొగుడు, పసివాడి ప్రాణం, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, ఘరానా మొగుడు, ఆపద్బాంధవుడు, స్వయం కృషి, రుద్రవీణ, శుభలేఖ, మాస్టర్ తదితర చిత్రాలు ఆయన కెరియర్లో అత్యుత్తమంగా నిలిచాయి. సమాజ సేవలో భాగంగా బ్లడ్ బ్యాంక్, I bank ప్రారంభించి ట్రస్ట్ ద్వారా వేలాది మందికి రక్తదానం, కంటి చూపును ప్రసాదించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2002 నుంచి 2006 వరకు వరుసగా 5 సంవత్సరాలు ఉత్తమ స్వచ్ఛంద రక్తదాన బ్యాంకు అవార్డుతో సత్కారం పొందారు. భారత ప్రభుత్వం 2006లో పద్మభూషణ్, 2024లో పద్మవిభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. 2022లో Indian film personality of the year అవార్డుతో పాటుగా అనేక సంస్థలు ఆయనను సముచిత రీతిన గౌరవించాయి. రఘుపతి వెంకయ్య అవార్డు, 3 నంది పురస్కారాలు, life time achievement award, South Filmfare పురస్కారాలు ఆయనను వరించాయి. సురేఖ చిరంజీవి దంపతులకు ముగ్గురు సంతానం. ఇందులో రామ్ చరణ్ హీరోగా సుపరిచితుడు. తండ్రికి తగిన తనయుడిగా గుర్తింపు పొందారు. రాబోయే కాలంలో మరిన్ని విజయవంతమైన చిత్రాలతో చిరంజీవి మన ముందుకు రావాలని ఆశిద్దాం.